హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో కనకాంబరం పూలు బాగా పుయ్యాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, మొక్కల్ని ఏ విధంగా నాటుకోవాలి, అలాగే మొక్కల్ని బాగా పెంచుకోవాలి అంటే ఎంత ఎండ, ఎంతసేపు ఎండ కావాలి మొక్కలకి, వాటరింగ్ ఎలా చేయాలి, సో మనం ఎన్ని రోజులకు ఒకసారి ఫై ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎన్ని రోజులకు ఒకసారి కంపోస్ట్ ఇవ్వాలి అనే దాని గురించి ఇవాల్టి వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ కనిపిస్తున్న మొక్కలు కనకాంబరం పూలు. కనకాంబరాల్లో చాలా వెరైటీస్ అనేవి ఉంటాయి. సో నా దగ్గర అయితే ఈ వెరైటీయే ఉంది. అంటే ఇవి సీడ్ వెరైటీ అనమాట. సో సీడ్స్తో పెంచుకున్న మొక్కలు కొన్ని అయితే మనకి స్టెమ్ వెరైటీతో కూడా ఉంటాయి. స్టెమ్స్తో వేసుకుని పెంచుకోవచ్చు ఆ మొక్కల్ని. కాకపోతే ఆ పువ్వుల కలర్ అయితే చాలా బాగుంటుంది, చూడటానికి అందంగా ఉంటుంది. పువ్వులు అయితే ఎక్కువ రోజులు నిలవ ఉండవు. ఈ పువ్వులు కొంచెం కలర్ లైట్ కలర్లో ఉంటుంది, కాకపోతే పువ్వులు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. చెట్టునున్నా కూడా పూసిన తర్వాత పువ్వు మూడు రోజులు నాలుగు రోజుల తర్వాతే రాలిపోతుంది. అప్పటిదాకా రాలకుండా అలాగే ఉంటుంది. అవి మనం మొక్కని బట్టి కూడా ఉంటుంది, మన వాతావరణాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట. సో మనకేంటంటే బెంగళూరు వెదర్కి కనకాంబరాలు కొంచెం కష్టం అండి. ఎందుకంటే బెంగళూరులో ఎప్పుడూ కొంచెం చల్లగా ఉండే వాతావరణం అయితే ఎక్కువగా ఉంటుంది బెంగళూరులో. సో వీటికి చల్లగా ఉండే వాతావరణానికన్నా ఎండగుండే కొంచెం వేడిగా ఉన్న వాతావరణం చాలా ఇష్టం ఈ పూల మొక్కలకి. సో వేడిగా ఉన్న వాతావరణంలో ఈ పువ్వులు బాగా ఎక్కువగా పూస్తాయి. మనకి ఆంధ్రప్రదేశ్ అనుకోండి, ఆంధ్రప్రదేశ్లో అయితే కొంచెం ఎండాకాలం అప్పుడు ఈ కనకాంబరం పూలు మనం ఎక్కువగా చూడొచ్చు. ఇక్కడైనా అంతే, మార్కెట్లో ఇప్పుడు ఈ మధ్యకాలంలో మార్కెట్లో చలి మొదలైనప్పటి నుంచి కనకాంబరాలు చాలా తక్కువగా దొరుకుతున్నాయి. మాకు కూడా ఉన్న మొక్కల్లో అయితే కొంచెం అంతో ఇంతో పూస్తున్నాయి. ఎందుకంటే మాది ఓపెన్ టెర్రస్ కాబట్టి ఎండ వచ్చినప్పుడల్లా మొక్కలకు బాగా ఎండ తగులుతుంది. ఈ మొక్కలకి ఎండ చాలా అంటే చాలా అవసరం అండి. ఎండ అయితే కంపల్సరీగా ఫుల్ డే ఎండ కావాలి ఈ మొక్కలకి, అప్పుడే పువ్వులు బాగా పూస్తుంది అన్నమాట. ఇక ఈ మొక్కలకి ఎండ కంపల్సరీగా ఎయిట్ అవర్స్ దాకా ఎండ అయితే కావాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఎండ కావాలి. మీరు ఒకవేళ ఈ మొక్కను పెంచుకునేటట్టుగా ఉంటే ఎండ ఉండే ప్లేస్లో చూసుకొని ఈ మొక్కను అయితే పెంచుకోవాలి. ఇక మట్టి విషయానికి వస్తే ఈ మొక్కకి మట్టి కొంచెం డ్రైగానే కావాలండి. ఎప్పుడూ వెట్టుగా ఉండే మట్టి అయితే అలా నీళ్లు పోస్తూనే ఉన్నామనుకోండి, పై పైన నీళ్లు పోస్తూనే ఉంటే మొక్కలు చనిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో మట్టి మనం పాట్లో ఉండే మట్టిని గట్టిపడకుండా అప్పుడప్పుడు వారానికి ఒకసారి లేకపోతే నాలుగు నుంచి ఐదు రోజులకు ఒకసారి మట్టిని ఈ విధంగా లూజ్ చేస్తూ ఉండాలి. సాయిల్ని లూజ్ చేసినప్పుడల్లా మనం ఏదైనా ఒక కంపోస్ట్ కానీ లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ ఇవ్వాలి. కంపోస్ట్ మాత్రం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి ఒక గుప్పెడు, ఈ చిన్న పాట్ అయితే ఒక గుప్పెడు ఇవ్వాలి. సో కంపోస్ట్ అంటే వర్మి కంపోస్ట్ కానివ్వచ్చు, లేకపోతే పశువుల ఎరువు కానివ్వచ్చు. సో ఇలాంటి కంపోస్ట్ని ఇవ్వాలి. సో ఇలా ఎండిపోయిన ఆకులను అన్నీ కూడా మీరు తుంచేయాలన్నమాట. చేత్తో తుంచేయటము లేకపోతే సిజర్ తీసుకుని కట్ చేయటము అలా ఏదో ఒకటి చేశారనుకోండి, కింద చిన్న చిన్న ఆకులు ఏవైతే కనిపిస్తున్నాయి కదా చిగుర్లు, అవన్నీ కూడా బాగా రావడానికి హెల్ప్ అవుతుంది. సో ఇవన్నీ బాగా వచ్చినప్పుడు మొక్క కొంచెం బుషిగా వచ్చి పువ్వులు అనేవి చెట్టు నిండా ఎక్కువగా పూయటానికి హెల్ప్ అవుతుంది.
సో ఇలా మొక్కనైతే ఈ విధంగా చూసుకోవాలి. ఇక వాటరింగ్ విషయానికి వస్తే మొక్క డ్రైగా ఉన్నప్పుడు, అంటే బాగా సై సాయిల్ అనేది మంచిగా వెల్ డ్రాయిల్ అయినప్పుడే, డ్రై అయినప్పుడే మీరు నీళ్ళు వేసుకోవాలన్నమాట. మొక్కకి వాటరింగ్ అనేది చేసుకోవాలి. మొక్కకి వాటరింగ్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా మొక్క అంతా తడిచేటట్టుగా చూసుకొని వాటర్ చేసుకోండి. పువ్వులు మొక్కకి వాటర్ ఇచ్చేటప్పుడు పువ్వుల్ని కోసుకొని దాని తర్వాత మీరు వాటరింగ్ అనేది చేస్తే చాలా మంచిది. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, నేను సీడ్తో పెంచుకున్నానని చెప్పాను కదండి ఈ మొక్క. సో ఇక్కడ కింద చూసారు కదా ఎన్ని మొక్కలు ఉన్నాయో, సీడ్ రాలిపోయాయి అనమాట. ఈ పూలన్నీ వచ్చిన తర్వాత ఆ సీడ్ని కోసి ఉంచితే మనకి సీడ్స్ అవుతాయి. కాకపోతే మొక్కనే ఉంటే కనుక అలా మొక్కకి వదిలేసాం అనుకోండి, ఇంకా ఆ ప్లేస్లో ఆ పువ్వు అయితే రాదు, వేరే చిగురు వచ్చి పువ్వు రావాలి, ఆ గొన కూడా అయిపోతుంది. సో అప్పుడు అయిపోయి పూలన్నీ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే అలా చెట్టు ఉంచేస్తుంటే అది ఎండిపోయి ఎండకి చిట్లిపోతుంది అనమాట. చిట్లిపోయి ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి పడి ఏ మొక్కలంటే ఏ పాట్లు ఉంటే దగ్గరలో ఆ పాట్లో పడితే ఎక్కడ పడితే అక్కడ మొలిచిపోతాయి అనమాట మొక్కలు. ఈ ఆల్రెడీ నా ఫ్రెండ్స్ కూడా ఇచ్చానండి, kanakambaram మొక్కలు ఉన్నాయి, ఇది ఇందులో చాలా వరకు ఉన్నాయి. నా మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురికి ఇచ్చాను, వాళ్ళు కూడా తీసుకెళ్లారు. అయినప్పటికీ ఇంకొక రెండు మూడు ఉన్నట్టు ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ వానాకాలం వచ్చేసరికి ఎన్ని మొక్కలు మొలుస్తాయి చూడండి. ఈ విత్తనాలు వేస్తే మనం సరిగ్గా రావండి మొక్కలు, కొంచెం టైం పట్టిద్ది. అట్లీస్ట్ వీటికి ten to fifteen days time పట్టిద్ది kanakambaram విత్తనాలు వేస్తే మొక్క మంచిగా రావాలంటే. అసలు మొక్క కంటికి కనపడాలన్నా టెన్ డేస్ కావాలి, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే కంపల్సరీగా కావాలని అనుకుంటున్నాను. సో ఇకపోతే ఇలా పండిపోయిన ఆకులు, వేస్ట్గా ఉన్న కొమ్మల్ని అన్నీ కూడా తీసేయండి. పువ్వులు వచ్చిన తర్వాత ఈ పువ్వులు వచ్చిన ఇది ఖాళీగా ఏదైతే ఉంటుందో, ఆ స్టెమ్ ఏదైతే ఖాళీగా ఉంటుందో ఆ స్టెమ్ని కూడా అందులోంచి తీసేయచ్చు. ఒకవేళ మీకు విత్తనాలు అవసరం లేదు అనుకుంటే ఆ స్టెమ్ని తీసేసి పక్కన పెట్టేయండి. లేకపోతే ఆ స్టెమ్ ముదిరేదాకా ఉండిపోయి వెయిట్ చేస్తూ ఉండి ఆ స్టెమ్ ముదిరిన తర్వాత కోసిపెట్టండి. అప్పుడు ఎండకి చిట్లకుండా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇకపోతే ఇక్కడ మనకి మొక్కకి ఫర్టిలైజర్ విషయానికి వస్తే నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి వర్మీ కంపోస్ట్ అయితే ఇస్తూ ఉంటానండి. Vermi compost, banana peel fertilizer, egg fertilizer, లేకపోతే మనకి కౌడన్ మెను అంటే వర్మీ కంపోస్ట్ కాకుండా పశువుల ఎరువు అది కూడా ఇస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. సో వీటన్నిటితో పాటు నేను అప్పుడప్పుడు బనానా పీల్స్ని కూడా ఈ విధంగా ఎండలో పెట్టి ఎండబెడతాను. ఎండబెట్టిన తర్వాత ఇవి బాగా ఎండిపోతాయి కదా, ఇవి ఎండిపోయిన తర్వాత మనం వీటిని మొక్కలకి ఇవ్వాలి. ఇదేంటి ఇలా ఎండిపోయిన తర్వాత ఎలా ఇస్తారని చూస్తున్నారా? వీటిని పొడి చేసుకొని మనం మొక్కకి ఇవ్వాలండి. ఈ బనానా పీల్ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే పువ్వులు ఏ ఎలాంటి మొండి మొక్క అయినా, అసలు పువ్వులే పూయట్లేదన్న మొక్క అయినా కూడా చెట్టు నిండా పువ్వులు పూసేటట్టుగా చేస్తుందన్నమాట. సో అంత మంచిదన్నమాట ఈ బనానా పీల్ ఫర్టిలైజర్ అనేది. నేను ఇక్కడ బనానా పీల్ ఫర్టిలైజర్ని రెండు విధాలుగా చూపిస్తున్నానండి. ఒకటి వెట్టుది, అంటే మనం తిన్న వెంటనే తొక్కల్ని ఫర్టిలైజర్ కింద రెడీ చేసుకోవడం. ఇంకొకటి లాంగ్ ప్రాసెస్, మనకి మంచిగా ఎండ ఉన్నప్పుడే మనం ఈ ప్రాసెస్ని చేయగలుగుతాము.
కొన్ని అరటిపండు తొక్కలను అయితే తీసేసి ఇలా మంచిగా ఎండ ఉన్నప్పుడు ఎండలో తీసేసి పక్కన పెట్టేయాలి. ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఎంత కుదిరితే అంతవరకు ఎండలో ఎండబె ఎండబెట్టుకోవచ్చు. ఈ బనానా పచ్చిది ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు మనం తిన్న బనానా పీల్ ఏదైతే ఉందో దీన్ని ఎండబెట్టాల్సిన అవసరం లేదు. దీన్ని అయితే అలాగే నేను ఫర్టిలైజర్ ఎలా చేయాలో కూడా రెండింటిని కూడా మీకు ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. ఈ బనానా పీల్స్ ఫర్టిలైజర్ అనేవి నాకు ఇవి ఎండటానికి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే పట్టిందండి. చాలా టైం పట్టేసింది. ఎందుకంటే ఈ మధ్యన పొద్దున్నే బాగా చల్లగా ఉంటుంది బెంగళూరు వాతావరణం. రెండు మూడు రోజుల నుంచి బాగా చల్లగా ఉండటం వల్ల అసలు సరిగ్గా లేదనమాట. అంటే ఎండట్లే, ఎండ సరిగ్గా లేకపోవడం వల్ల ఎండట్లేదనమాట. సో అందుకే ఇది మిక్సీలో వేసుకొని చూద్దాము, మిక్సీలో వేసేసుకుందాం అని చెప్పి కొంచెం ఎండిన ఎండిన వరకు తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా ఎండిన బనానా పీల్ని మీరు పౌడర్ రూపంలో చేసుకుని ఒకవేళ స్టాక్ పెట్టుకుంటే కనుక సో అసలు ఎంత మంచిదో అంటే చాలా అంటే చాలా మంచిదండి. ఒకవేళ మీరు ట్రై చేసి చూడండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, దీని రిజల్ట్ ఏంటో మీకే తెలిసిపోతుంది. సో ఈ విధంగా అయితే నేను మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. ఇందులో నీళ్ళు అవి ఏం పోయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు కావాల్సింది డ్రై పౌడర్గా కావాలి కాబట్టి నీళ్ళు అవి కూడా ఏం పోయాల్సిన అవసరం లేదు. నేను మిక్సీలో వేసుకొని రుబ్బేసుకున్నానండి. రుబ్బుకున్న తర్వాత అయితే ఇలా వచ్చింది. సో ఇదేంటంటే మనకు ఎగ్జాక్ట్గా వర్మీ కంపోస్ట్ ఎలా ఉంటుందో, పశువులు ఎరువు ఎలా ఉంటుందో సేమ్ అలా కనిపిస్తుంది అనమాట. చూడటానికి కూడా స్ట్రక్చర్ కూడా అదే విధంగా కరెక్ట్గా సరిపోయింది అనమాట. నేను రుబ్బుకోవడం అది అంతా కరెక్ట్గా సరిపోయింది అనమాట దీనికి. ఇకపోతే మనం దీన్ని మొక్కలకి ఎలా ఇవ్వాలనేది చూద్దాం. అంతకన్నా ముందు బనానా పీల్ ఫర్టిలైజర్ని మనం ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి అంటే, ఈ డ్రైగా ఉండే ఫర్టిలైజర్ అయితే మీరు వారానికి లేకపోతే పది రోజులకు ఒకసారి ఒక్క స్పూన్ అయితే మీరు మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు వెట్గా అంటే బనానా పీల్ పచ్చివి ఏవైతే ఉంటాయి ఎండబెట్టినవి కాకుండా ఫ్రెష్ బనానా పీల్స్ ఏమన్నా మీరు ఇస్తున్నానంటే వీటిని చిన్న చిన్నగా ముక్కల కింద కట్ చేసుకొని వీటిని కూడా మనం మొక్కలకి ఫర్టిలైజర్ కింద రెడీ చేసుకుని ఇవ్వచ్చు, లిక్విడ్ ఫర్టిలైజర్గా ఇవ్వచ్చు. సో మీరు ఇలా నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఎప్పుడు ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, బనానా పీల్ ఫర్టిలైజర్ని మనం ప్రాపర్గా ఎలా రెడీ చేసుకోవచ్చు అనే దాని గురించి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో మీరు వాటిని కూడా చూసుకోవచ్చు అనమాట, చూసి మీరు చేయండి ఇంట్లో. ఇక్కడ నేను ఫ్రెష్ బనానా పీల్ని అయితే రెండు తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర డ్రై చేసేసుకున్నాను అన్నీ. చాలా వరకు నేను పచ్చి వేయను అనమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ ఎప్పుడు వేస్తానంటే ఎక్కువగా మొక్కలకి ఎండాకాలం అప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ అవసరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎండాకాలం అప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ వేస్తాను. ఈ చలికాలంలో డ్రైగా ఇచ్చేటువంటివి బాగా కావాలి మొక్కలకి, ఎక్కువగా వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనేం చేస్తానంటే ఇక్కడ చిన్న చిన్నగా ముక్కల్ని కట్ చేసుకున్నాను బనానా పీల్స్ని. వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఇలా ఒక లీటర్ దాకా నేను నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. రెండు బనానా పీల్స్ తీసుకున్నాను, ఒక లీటర్ దాకా నీళ్ళు పోసుకుంటున్నాను. మనం నీళ్ళు ఎక్కువగా పోసుకుంటే ఏంటంటే ఎక్కువగా స్మెల్ ఉండదు, మనం ఎక్కువగా డైల్యూట్ చేసుకోవడం కూడా అవసరం ఉండదు అనమాట.
సో ఇందులోకి ఒక్క స్పూన్ బెల్లం అనేది యాడ్ చేసుకుంటున్నానండి. బెల్లం అనేది మనకి మైక్రో న్యూట్రిషన్స్ అనేది మొక్కలకు అందుతాయి బెల్లం వేసుకోవడం వల్ల, అందుకే బెల్లం వేసుకుంటున్నాను. టీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. టీ పౌడర్ వేసుకోవడం వల్ల నైట్రోజన్ అనేది బాగా ఫామ్ అవుతుంది ఇందులో. నైట్రోజన్ ఎందుకంటే మనకు ఆకులు బాగా పచ్చగా రావాలి అంటే నైట్రోజన్ అనేది చాలా అవసరం. ఫాస్ఫరస్ కావాలి. ఫాస్ఫరస్ ఏంటంటే పువ్వులు, చెట్టులో పువ్వులు అనేవి మొగ్గలు పువ్వులు బాగా రావాలి హెల్తీగా అంటే ఫాస్ఫరస్ కావాలి. సో ఈ ఫర్టిలైజర్, ఇది ఒక్క ఫర్టిలైజర్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేది బాగా నిండుగా ఉంటుందన్నమాట. సో అందుకే నేను ఈ ఈ విధంగా అప్పుడప్పుడు రెడీ చేసుకుని మొక్కలకి ఇస్తూ ఉంటాను అన్నమాట. సో నేను దీన్ని ఇది మొత్తం ఈ ఫర్టిలైజర్ని అంతా కలిపి ఒక ఎయిర్ టైట్గా క్యాప్ ఉండేటువంటి డబ్బా అయితే తీసుకుంటున్నాను, ప్లాస్టిక్ డబ్బా అండి. సో ఇందులోకి అయితే వేసేసుకుంటాను నేను. ఇప్పుడు ఇది మొత్తం ఇందులోకి వేసుకొని నేను ఒక రెండు నుంచి మూడు రోజుల దాకా పెడతానండి. ఇది ఎక్కువ వాసన రానవసరం లేదు. సో రెండు మూడు రోజులు పెట్టిన తర్వాత ఈ తొక్కలన్నీ తీసేసి కంపోస్ట్లోకి వేసేసుకుంటాను. దాని తర్వాత ఈ వాటర్ అనేది మొక్కలకి డైల్యూట్ చేసి లీటర్కి ఇంకొక లీటర్ని డైల్యూట్ చేసుకొని మొక్కలకైతే ఇవ్వచ్చు. సో ఈ విధంగా కూడా మీరు బనానా పీల్ని మొక్కలకి యూజ్ చేయొచ్చు. సో ఏముందండి, అరటిపండు తెచ్చుకున్న తర్వాత మనం ఎలాగో తినేసి ఆ తొక్కను పడేస్తూ ఉంటాం కదా, దాని బదులు కొంచెం ఇలా ఎఫర్ట్ పెడితే కనుక మీరు మొక్కలకి బయట నుంచి తెచ్చినవి మెడిసిన్స్ అవి కూడా ఇవ్వకుండా, మొక్కలకి బయట నుంచి వచ్చిన కంపోస్ట్ అవన్నీ ఇవ్వకుండా మనం హెల్తీగా ఇంట్లోనే రెడీ చేసుకొని ఇచ్చామనే ఒక మంచి సాటిస్ఫాక్షన్ కూడా మనకు కూడా ఉంటుంది కదా. సో అదే అండి. ఇప్పుడు నేను ఈ డ్రైగా ఉన్న బనానా పీల్ని అయితే ఇక్కడ మొక్కలకి ఎలా ఇస్తానో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒక చిన్న కుండీ అండి. ఈ చిన్న కుండీలో ఒక సింగిల్ మొక్క పెట్టుకున్నాను. ఈ మొక్క బాగా వస్తుంది, గుబురుగా కూడా వస్తుంది, బాగా పచ్చగా కూడా వస్తుంది. కానీ కొన్ని కొన్ని పైన ఉన్న కొమ్మలకు మాత్రమే పూలు వస్తున్నాయి. ఇంకా కింద కొమ్మలు ఇప్పుడే చిగురు అనేవి స్టార్ట్ అయినాయి కదా. సో వీటన్నిటికీ కలిపి నేను ఈ ఫర్టిలై బనానా పీల్ ఫర్టిలైజర్ అనేది ఇస్తున్నాను. సో ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మీకు చెట్లు పువ్వులు అసలు ఎలాంటి మొండి పువ్వు మొండి మొక్క అయినా పువ్వులు చెట్టు నిండా అయితే పూస్తుందన్నమాట. సో ఇలా చెట్టు నిండా పూయటానికి హెల్ప్ అవుతుంది ఈ బనానా పీల్ ఫర్టిలైజర్ని. సో నేనైతే ఇది కనకాంబరం మొక్కలకే కాదండి, ఒకవేళ నా దగ్గర ఎక్కువగా ఉంటే అన్ని మొక్కలకి కూడా ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వారానికి ఒకసారి మొక్కని చూసుకొని, మొక్క బాగా హెల్తీగా ఉందనుకోండి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వండి. ఇలా మొక్క అన్ని ఆకులు అవన్నీ కూడా ఎల్లో కలర్లోకి మారుతున్నాయి, మొక్క అదోలా ఉంది, డల్గా అయిపోయిందంటే ఒక వారానికి ఒకసారి అలా ఇచ్చుకోండి. ఇచ్చుకుంటే అసలు చాలా అంటే చాలా మంచిది బనానా పీల్ ఫర్టిలైజరు. సో ఇదండి. ఏంటంటే ఇక్కడ మనం బనానా పీల్స్తో చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు అనమాట మొక్కలకి. అసలు తినేసి పడేస్తే డస్ట్బిన్కి కదా పోతుంది, దానికి బదులుగా మనం గార్డెన్లో యూస్ చేసుకోవచ్చు కదా. కంపోస్ట్ వేసుకున్నా అంతే అండి, కంపోస్ట్ కూడా మంచిగా కంపోస్ట్ అవుతుంది. నేను ఆల్రెడీ కంపోస్ట్ వేసుకుని రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకొక బకెట్ కూడా రెడీ అవుతుంది. రెండో బకెట్ కూడా నేను ఆల్రెడీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను.
మనం ఇంట్లో తయారు చేసుకునే కంపోస్ట్ అనేది మొక్కలకు అసలు చాలా మంచిదండి. సో మనకి కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో అది ప్రాపర్ వేగా మీరు కంపోస్ట్ అనేది రెడీ చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు ఎవరికైనా కంపోస్టు మనం అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళమండి, మాకు చేసుకోవడం కుదరట్లేదు అనుకునే వాళ్ళైతే చెప్పండి. కిచెన్ వేస్ట్ని మొక్కలకి ఎలా యూజ్ చేయాలనే దాని గురించి కూడా వీడియో చేస్తాను, లేకపోతే నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా చేస్తాను. సో ఆ వీడియోని కూడా మీరు చూడొచ్చు. ఆల్రెడీ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో, డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు. సో ఇక ప్రాపర్గా కంపోస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి అనే దాని గురించి ఏమైనా వీడియో కావాలన్నా కూడా నాకు కామెంట్ చేయండి. సో తప్పకుండా వీడియోస్ అనేది నెక్స్ట్ వీడియో మీకు కావాలను కామెంట్ చేస్తే దాన్ని బట్టి దాని వీడియో అనేది ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను. మీరు చేసే ఒక లైక్, మీరు పెట్టే ఒక కామెంటు నాకు మరికొన్ని వీడియోని చేయటానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. సో అందుకే తప్పకుండా వీడియో చూడగానే నచ్చితే ఒక లైక్ చేయండి. మరి యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియో వీడియోని షేర్ చేయండి. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. సో ఇక్కడ కూడా ఒక మొక్కను పెట్టుకున్నానండి. ఈ మొక్క కూడా చాలా బాగా గుబురుగా ఎంత బాగా వస్తుందో చూడండి, పచ్చగా. సో ఎందుకంటే దీనికి కిచెన్ కంపోస్టు, కోకోపీట్ ఇవన్నీ వేసుకొని జస్ట్ సాయిల్ మిక్స్ చేసుకొని మొక్కని పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సో పువ్వులు బాగా పెద్ద సైజులో రావాలి అని అనుకుంటే ఎగ్షెల్స్ ఫర్టిలైజర్ని మొక్కలకు అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. సో ఎగ్షెల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే పువ్వుల సైజ్ అనేవి బాగా పెద్దగా వస్తాయి అన్నమాట. అందుకు ఎగ్షెల్స్ పువ్వులు బాగా రావాలి అంటే banana peel fertilizer the best అని నేను చెప్తాను. మరి మీరేమంటారు? సో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు keep watching.
Keep watching ఎంత జీవితం.
ఎంత అందమైన జీవితం.